ఘనంగా డ్యూనామిస్ క్రిస్టియన్ చర్చ్ ప్రతిష్ట కార్యక్రమం. నెల్లూరు జిల్లా కోవూరు మండలం పెద్దపడుగుపాడు పంచాయతీ మెయిన్ రోడ్డులో ఉన్న డ్యూనామిస్ క్రిస్టియన్ చర్చ్ ప్రతిష్ట ప్రారంభం ఘనంగా జరిగింది. పాస్టర్ రాజ్ కుమార్ అధ్యక్షతన యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అనే నినాదంతో ప్రారంభించారు. అనంతరం దైవ సేవకులు రాజ్ కుమార్ పాస్టర్ మాట్లాడుతూ, ఈ పరిశుద్ధ మందిర నిర్మాణానికి ఏసయ్య మాత్రమే అధ్యక్షులని, ఈ కార్యక్రమాల్లో పాల్పంపులు పొందినటువంటి ప్రతి ఒక్కరికి ఏసయ్య నామం పేరిట ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువు మానవ రీతిగా ఈ లోకంలో మానవులందరి కొరకు పడిన శ్రమలను గురించి ఆయన బోధిస్తూ, సత్య సువార్తను గురించి తెలియజేస్తూ, అందరూ పరిశుద్ధత కలిగి శాంతి సమాధానాలతో జీవించాలని వాక్యానుసారంగా కోరారు. అనంతరం ఆహ్వానాన్ని మన్నించి ఈ చర్చి ప్రతిష్ట కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ రుచికరమైన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పలువురు దైవ సేవకులు, అధిక సంఖ్యలో క్రైస్తవులు మందిర ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రార్థనాపూర్వకంగా మనం ప్రారంభం చేసుకుందాం. మా ప్రేమగల పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క మహాకృపను బట్టి, ఈ యొక్క దాసులు పాస్టర్ రాజ్కుమార్ గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, ఈ యొక్క సంఘాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాం. సంఘ పెద్దలను బట్టి మీకు వందనాలు స్తుతులు. ఈ పరిశుద్ధాత్మ కార్యములు ఈ మందిరంలో జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. అనేక సూచక్రియలు, అద్భుత కార్యాలు, గొప్ప కార్యాలు ప్రభా ఇక్కడ మందిర ప్రతిష్ఠ చేయించుండగా ప్రభా, ఈ సన్నిధి ఇక్కడ నుంచి మా చేతులు కాదు ప్రభా, మీరే ప్రతిష్ఠ చేసి యేసు
పరిశుద్ధ తనయుడ నరరూపధారుడు
ఈ యొక్క మందిరమును, ఈ యొక్క ముఖద్వారమును, ఈ యొక్క కాంపౌండ్ ప్రవేశించే ద్వారమును తండ్రి యొక్క, కుమారుడు యొక్క, పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క ప్రతిష్ఠ చేస్తున్నాం.
ఘన మహిమ చెల్లును, ఘన మహిమ చెల్లును, ఘన మహిమ తన రానిత్యముగా. ఈ సమయంలో మరి మెయిన్ ఎంట్రన్స్ ని మన ప్రియులు ఈ రోజు కోసం ఏర్పాటు చేయబడిన ప్రత్యేక వర్తమానికులు, ప్రియ సహోదరులు డేవిడ్ లివింగ్స్టన్. ఎవరైనా వచ్చారా? ఎవరు రాలేదు నాయన? ఓకే, మరి ఎవరు లేరు. బలభూతలైన నింపగలరా? పరిశుద్ధ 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 ప్రభువా, పరిశుద్ధ పరిశుద్ధ పరిశుద్ధ. నేను రిబ్బన్ కట్ చేసి ప్రారంభిస్తాను.
సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ నామమునకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ డ్యూనామిస్ క్రిస్టియన్ చర్చ్ తండ్రి, మీరు ఇచ్చిన నూతన మందిరాన్ని బట్టి హృదయమార కృతజ్ఞతాస్తుతులు. సంఘంతో కలిసి నైనా మీ ప్రజలతో కలిసి తండ్రి దీన్ని ప్రారంభికులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మందిరము అనేక మందికి తండ్రి ప్రార్థనా మందిరముగాను తండ్రి, అనేక మంది ఆత్మలను స్వస్థపరచు స్వస్థత శాలగాను ఉండే కృపను దయచేయండి ప్రభా. ఇదిగో తండ్రి, మరి పుల్పీట్ని తండ్రి నైనా మీ నామ మహిమ కొరకు తండ్రి అక్కడ ప్రసంగించబోతున్న అనేక మంది తండ్రి నైనా అనేక మంది యొక్క తండ్రి పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
కూర్చోండి. ఆరాధన.
నా తండ్రి నాయన సజీవుడానికి స్తోత్రములు తండ్రి నాయన. జీవం కలిగిన మీ మాటలను బట్టి తండ్రి మీకు హృదయమాని స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి నాయన. అయ్యా, నీ కృపలో తండ్రి నాయన నువ్వు శాశ్వతమైన ప్రేమతో నన్ను మమ్మల్ని ప్రేమిస్తున్న దేవా మీకు స్తోత్రములు ప్రభా. బట్టి నాయన ఇంకా నాయన తండ్రి అనేక మంది బిడ్డల పక్షాన మీరు కలిగి ఉన్న నాయన మీ ఆలోచనలు బట్టి.
నా తండ్రి నీవే, నా దేవుడవు నీవే, నా తండ్రి నీవే, నీవే. నా బలమంతా నీవేనయ్యా.
విషయమై తండ్రి మీ మహిమైశ్వర్యం నుంచి ప్రభా, అయ్యా అయ్యా మీరే సమృద్ధిని దయచేసిన విధానమును బట్టి మీకు స్తోత్రములు ప్రభా. అయ్యా చెప్పబడిన తండ్రి ప్రతి సాక్ష్యమును బట్టి మీకు హృదయమారా కృతజ్ఞత స్తుతి స్తోత్రములు. సేవకుల కుటుంబంలో నా తండ్రి వారి సేవా పరిచర్యలో మీరు చాలా దేవుడిగా ఉన్న తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా జీవం కలిగిన సంఘంలో నేను నా కుటుంబం ఉండుటకు నువ్వు చూపిన కృపను బట్టి మీకు స్తోత్రములు ప్రభా. అయ్యా అయ్యా సజీవుడవైన తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. నిత్యము వేవేల కోట్ల దేవదూత గణముల చేత నా తండ్రి పరలోకపు గడప కమ్ముల పునాదులు అదురునంతగా స్తుతులు అందుకుంటున్న దేవానికి స్తోత్రములు. ఇజ్రాయేలు చే స్తుతుల మీద ఆశీనులు విన్న దేవానికి ప్రతిష్ట ఆరాధన తండ్రి నాయన మా అందరికీ ఆశీర్వాదకరంగా నాయన అయ్యా అన్యులందరికీ నా తండ్రి నాయన ప్రభ వారి కూడా విశ్వాసంలోకి వచ్చినట్లుగా చుట్టుపక్కల వారికి నా ప్రభ మీరు ఆశీర్వాదకరంగా యొక్క ప్రార్థన కూడికను నాయన అయ్యా మీరు ఆశీర్వదిస్తున్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన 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 చిన్న బిడ్డల పట్ల నా తండ్రి నాయన వృద్ధుల పట్ల.